ఈ రోజు బీజేపీ జుగ్గి చోపిడి parliament co convener Rangula Shankar నేత, కో కన్వీనర్ ముత్యం సుజాత, మధ్యబోయిన రాజు ఆధ్వర్యంలో మేడ్చల్ రూరల్ జిల్లా అధ్యక్షులు పట్లోళ్ల విక్రమ్ రెడ్డన్న, జుగ్గి చోపిడి మల్కాజ్గిరి parliament incharge Babu Singh, convener Tallapalli Lingam సూచన మేరకు బీజేపీ ప్రచారంలో భాగంగా జవహర్ నగర్లోని కార్మిక నగర్లో మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ గెలుపు కోసం ఇంటింటి ప్రచారం.
జుగ్గి జోపిడి ఆధ్వర్యంలో మన డంపింగ్ యార్డ్ బాధిత ప్రాంతమైన ఈ స్లమ్ అయినటువంటి కార్మిక నగర్ ఈ చుట్టుపక్కల ప్రాంతం రావడం జరిగింది.
జవహర్ నగర్ బీజేపీ నాయకులు బత్తిని శ్రీనివాస్ గౌడ్, శివశంకర్, పద్మ, సంతోష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చాలా బాధాకరం. ఇప్పటికీ టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయినా కానీ ఇప్పటి వరకు ఇక్కడ ఏ నాయకుడు కూడా పనిచేయలేడు. అప్పుడు కూడా డంపింగ్ యార్డ్ పైన పోరాటం చేసిన పార్టీ ఏకైక పార్టీ అంటే అది బీజేపీ పార్టీ. మన కొంపల్లి మోహన్ రెడ్డి అన్న 2019లో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టుకు పోయి ఆయన ఆర్డర్ తేవడం వల్లే ఇవాళ ఇక్కడ క్యాపింగ్ జరిగింది. అక్కడ చుట్టుపక్కల మినీ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసిన కేటీఆర్ చెప్పిండు. చెప్పి ఏ మాత్రం ఇక్కడ ప్రజలకు న్యాయం చేయలేడు. ఇక్కడ కనీస సౌకర్యాలైనటువంటి నీళ్లు ఇవ్వలేరు, ఇక్కడ రోడ్లు వేయలేరు, ఒక డ్రైనేజ్ వ్యవస్థ లేదు, అదేవిధంగా హాస్పిటల్ వ్యవస్థ కూడా లేదు. అంత ఘోరంగా పరిపాలించిన పార్టీ ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీ. దాని తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రేవంత్ రెడ్డి చెప్పిండు, నేను కూడా కోర్టుకు పోయి ఈ డంపింగ్ యార్డ్ తీపిస్తానని చెప్పేసి. రేవంత్ రెడ్డి ఏదైతే ఎంపీలా గెలిచిన తర్వాత ఇదే నియోజకవర్గం నుంచి ఎంపీలా గెలిచిండు, ఇప్పుడు సీఎం అయిండు. అయినా కానీ ఇప్పటి వరకు ఈ డంపింగ్ యార్డ్ బాధితులకు ఒక్క న్యాయం కూడా చేయలేదు. 24 గంటలు రోడ్ల మీద చెత్త పనులు తిరుగుతూనే ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ చెత్త పడుతూనే ఉంటుంది, వాసన వస్తూనే ఉంటుంది, పొద్దుగాల వాసన, రాత్రి వాసన. ఇక్కడ బతకడమే చాలా కష్టం అంటే ఇక్కడ తాగడానికి వాటర్ కనెక్షన్ కూడా ఇయ్యని దౌర్భాగ్య పరిస్థితిలో ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అధికారంలోకి వచ్చినాక పనిచేస్తుంది. ఇదే కాకుండా ఇక్కడ ఒక హాస్పిటల్ ఫెసిలిటీ లేదు, ఒక రోడ్లు లేవు, ఒక ప్లే గ్రౌండ్ లేదు, ఇక్కడ బస్సు ఫెసిలిటీ కూడా లేదు. అంత ఘోరమైన పరిస్థితిలో ఈ జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ బాధితులను బతున్నాం. ఎప్పుడే కోరుతున్నాం మేము, ఎప్పుడైనా ఈ డంపింగ్ యార్డ్ బాధితుల కోసం పోరాటం చేసిన పార్టీ అంటే ఒక బీజేపీ పార్టీ. ఇప్పుడు మన మల్కాజ్గిరి గడ్డ ఈటలను అడ్డ కావాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అయినటువంటి ఈటల రాజేందర్ ఏ సమస్య పైన పోరాటం చేస్తాడు. ఏదైనా బాధ ఉందంటే తక్షణమే స్పందించే వ్యక్తి ఈటల రాజేందర్. అటువంటి నాయకుని మనం మల్కాజ్గిరి నుంచి గెలిపించుకుంటే ఈ డంపింగ్ యార్డ్ బాధితులను కూడా మేము కాపాడతాం. అధికారం లేనప్పుడే ఈ డంపింగ్ యార్డ్ కోసం ఎన్నో పోరాటం చేసినాం. ఇప్పుడు ఎవరైతే ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తి ఈటల రాజేందర్ గెలిస్తే మాత్రం తప్పకుండా దాదాపు డంపింగ్ యార్డ్ బాధితులు 18 లక్షల మంది. ఇక్కడ నాగారం, కీసర, దమ్మాయిగూడ, సాకేత్ ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ వాతావరణ కాలుష్యం అయిపోయినాయి, నీటి కాలుష్యం అయిపోయినాయి. ఇక్కడ బతకడానికి కూడా చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నారు. ఇక్కడ దాదాపు రోజుకు 8,000 టన్నుల చెత్త, సిటీ చెత్త వచ్చి ఈడేస్తారు. ఇక్కడ దమ్మాయిగూడ తీసుకో, జవహర్ నగర్ తీసుకో, నాగారం తీసుకో, కీసర తీసుకో, ఇక్కడ ఎటువంటి మౌలిక వసతులు కూడా సరిగ్గా లేవు. ఇంకా అధిక ట్యాక్సులు వసూలు చేస్తారు. నీళ్ళ కలెక్షన్ ఇవ్వడానికి కూడా వేలు వేల రూపాయలు వసూలు చేస్తారు. నీళ్ళ బిల్లు కూడా వేలు వేల రూపాయలు వసూలు చేస్తారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు ప్రకారం మాకు ఇక్కడ ఫ్రీ వాటర్ కనెక్షన్ రావాలి, ఫ్రీ హెల్త్ క్యాంపులు పెట్టాలి. ఎవరైతే డంపింగ్ బాధితులో వాళ్ళందరికీ నష్టపరిహారం కట్టాలి. అయినా టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి ఇక్కడ పేపర్ వసూలు నాకి అది బుందలు కలిసిపోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే ధోరణి ప్రవర్తిస్తుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పాలంటే ఇక్కడ మల్కాజ్గిరిలో మన పక్క ఈటలను గెలిపాలి, మల్కాజ్గిరిలో బీజేపీ జెండా ఎగిరాలి, అధిక మెజార్టీతో బీజేపీ రాజధాని గెలిపాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఒకవేళ రాజధాని గెలిస్తే మాత్రం తప్పకుండా డంపింగ్ యార్డ్ బాధితులు దాదాపు 18 లక్షల మంది వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఇక్కడ చుట్టుపక్కల 10 కిలోమీటర్ల వరకు ఈ డంపింగ్ యార్డ్ బాధితుల కోసం మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. ఇప్పుడు తప్పకుండా ప్రతి ఒక్క ఇంటికి తిరిగినాం, వాళ్ళు కూడా చెప్తారు తప్పకుండా ఈటలైనా ఓడేస్తామని చెప్పి జవహర్ నగర్ నుంచి అధిక మెజార్టీ వచ్చేందుకు మా వంతు ప్రయత్నం చేస్తామని మేము తెలియజేస్తున్నాం. జై బీజేపీ, జై బీజేపీ, కమలం పువ్వు గుర్తుకే, ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం.